Andhra Pradesh పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు కందుల దుర్గేష్ చేతుల మీదుగా ధర్మచక్రం సినిమా ఆడియో ఆవిష్కరణ మహానటి సావిత్రి పుట్టినరోజు సందర్భంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులు కందుల దుర్గేష్, సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు, శారద కళా సమితి అధ్యక్షులు డోకిపర్రి శంకర్రావు, అనుములు లక్ష్మణరావు, నిర్వాహకులు South Indian Film Artist Association president Venkataramana, Pasupuleti doctor vice president Ashok Koppula, vice president V Kavya, general secretary doctor Kondisetti Suresh Babu, సహాయ కార్యదర్శి భాను, డి రాంబాబు, ఎన్ శ్రీనివాస్, షేక్ హసీనా తదితరులు ఇతర రాష్ట్రాల నుండి నటీనటులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ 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 భీమమ్మ గారు. సార్ నేను సార్ మీకు రెండు నిమిషాలు సార్, రెండు నిమిషాలు రెండు నిమిషాలు సార్, వచ్చేస్తాను. మీ మీ కార్డు ఇవ్వండి సార్, మీ కార్డు. నమస్తే. సుందరి గారు, సిహెచ్ సిహెచ్ సురేష్ గారు. ఇది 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 నేను ఇస్తాను. కోటేశ్వరి గారు వచ్చారా? రాంబాబు గారు. సార్ సార్ ఇచ్చేయండి ఇచ్చేయండి. రాంబాబు గారు, భార్గవి భాను గారు, నల్లభాను గారు. వేరే అనుకోవాలి సార్. మంత్రివర్యులు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. ఆశా గారు, అశోక్ గారు, దివ్య గారు, మాదాల సత్య గారు, తర్వాత నాయుడు గారు.
కొండిశెట్టి సురేష్ గారు, General Secretary, South Indian Film Artist Association. ఒకసారి అందరు కరతాళధ్వనులు, ఎందుకంటే ఈ కార్డు తయారవటం వెనక ఆయన కృషి ఎంతో ఉంది. సురేష్ గారికి కూడా దాన్ని బహుకరించవలసిందిగా ఐడి కార్డుని గురువుని కోరుకుంటున్నాము.
సార్
ఫేమస్ అవుతావు అక్క. చూసి ఎంతమంది నవ్వురు. ఓయ్ బాబోయ్.
Thank you.
Coat ఆవిడది ఆవిడది. విజయలక్ష్మి గారు.
ఆర్టిస్ట్ కావాలంటే కాదండి మాకు జరుగుబాటు డబ్బు అంటారు. కొంతమంది మా దగ్గరకు వస్తారు, ఒకరోజు వేషం వేయగానే మర్నాడు సార్ ఈరోజు ఇంట్లో ఖర్చులు ఉన్నాయి సార్, మా అమ్మకు బాగలేదు, అప్పటికప్పుడు వాళ్ళ అమ్మకు బాగుండదు, మీరు ఏమనుకోకుండా మాకు డబ్బులే ఉంది సార్ అని చెప్పంటారు. నేను ముందే చెప్పాను, గుమ్మడికాయ కొట్టిన తర్వాత సినిమాకి మీకు అందరికీ కూడా అమౌంట్ ఇస్తాం, ఇవ్వకుండా ఉండం. కానీ మీకు మేకప్ వేసుకుని వేసుకోకపోయినా మీ లొకేషన్ పిలిస్తే పిలిచిన తర్వాత గ్యారంటీకి మీకు మేము ఏది అమౌంట్ ఇస్తాము అని చెప్పని చెప్పాము. చెప్పినా కూడా కొంతమంది ఏంటంటే ఏదో అది ఇది అని చెప్పని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మా సురేష్ కప్పుకి ఇచ్చిన ఇవన్నీ నాకయ్యా సంబంధం లేదు, అవి నువ్వేం మాట్లాడుకో అని చెప్పని. నా వాట్సాప్కి పుతస్తమానం గుడ్ మార్నింగ్ సార్ అనేది సార్ కొంచెం డబ్బులు ఏమైనా ఇస్తారా అని చెప్పంటారు. కొంతమంది ఉన్నారు వాళ్ళు నిజంగా కష్టాలు ఉన్నా కూడా అసలు డబ్బు విషయం కూడా అడగకుండా ఉన్నారు, అలా ఉన్నారు ఇలాగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ గారు మన వీళ్ళందరూ కూడా ఆర్టిస్టులే సార్. మొత్తం మూడు వందల పదహారు మంది ఆర్టిస్టులు ఉన్నారు. హైదరాబాదు, వైజాగ్, శ్రీకాకుళం, గోదావరి జిల్లా నుంచి వచ్చిన ఆర్టిస్టులు, విజయవాడ కన్నా ఎక్కువ బయట నుంచి వచ్చిన ఆర్టిస్టులు ఉన్నారు. చాలా మంచి ఆర్టిస్టులు ఉన్నారు. వీళ్ళ నుంచి ఒక అజయ్ ఘోష్ని, ఒక కోట శ్రీనివాసరావుని, ఒక రమాప్రభని ఈ విధంగా తయారు చేయాలని చెప్పి మేము అనుకుంటూ వాళ్ళని తయారు చేస్తున్నాం. రేపు ధర్మచక్రం మీరు సినిమా చూసిన తర్వాత ఇది మన తెలుగుదేశానికి పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఒక భగవద్గీత అని మీరే మరలా ఇదే డైస్ మీద చెప్పే విధంగా మేము ఆ సినిమా తయారు చేసుకుంటున్నాం సార్. ఆ సినిమా కూడా మీరు సినిమా రిలీజ్ ముందు మీరు వచ్చి ఓపెన్ చేయాలని చెప్పని, మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మీరు చేస్తానని చెప్పి సభంగా కోరుకుంటూ ఉన్నాం. మాకు బ్యాక్ బోన్గా మా శంకర్రావు గారు, శంకర్రావు గారు అలాగే మన లక్ష్మణరావు గారు, వీళ్ళ పరిచయం చేసిన మా జాప ఆర్టిస్ట్ కూడా చాలామందిని ఆయనే తీసుకొచ్చి ఏది కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా మంత్రి గారితో లో ఆయన మన ఆఫీసులో ప్రవేశం చేసే రోజుని ధర్మచక్రం మెమెంటో తీసుకుని వెళ్ళి ఆయన కలవటం కలిసి ఇవ్వడం జరిగింది. ఆయన చిరునవ్వుతోటి ఆ మెమెంటో స్వీకరించి మేము ఇచ్చిన చిరు సన్మానం కూడా స్వీకరించడం జరిగింది. అప్పుడే చెప్పాను సార్, సినిమాటోగ్రఫీ మంత్రిగా చంద్రబాబు నాయుడు సినిమాని మీరు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కలిసి మేము ఇవ్వటం మొట్టమొదటి మెమెంటో మీకే ఇచ్చాం సార్ అని చెప్పని ఆయనకి ఇచ్చి ఆ తర్వాత మేము ధర్మచక్ర సినిమా ప్రారంభించాం.
ఈ రోజున ఆ ధర్మచక్రం సినిమాకి ఆయన ఇప్పుడు మనకి ఈ లోగో కూడా ఆవిష్కరణ కూడా చేస్తారు. రేపు విజయదశమి మన సంక్రాంతికి ఆ సినిమా, పెద్ద సినిమాలు ఉన్నాయి, చిన్న సినిమా పనికిరాదు అనుకుంటున్న జనాలు. సినిమా అనేది చిన్నది పెద్దది కాదు, స్టార్ వాల్యూ రేటు పెరుగుద్ది కానీ అదే ఫుడ్, అదే ప్రొడక్షన్, అదే కెమెరా ఎవరికైనా అయినా సినిమా అంతే ఒకటి. మేము పనిచేసేటప్పుడు ఎన్టీ రామారావు, మన వైఆర్ బాబు, వగల మారుతులు, బొబ్బిలి సింహం, ఇవన్నీ పదిహేను లక్షల రూపాయల సినిమాలు, అవి అప్పట్లో టాప్. ఇప్పుడు ఆర్టిస్ట్ రెమ్యునరేషన్ పెరిగింది, రేట్లు పెరిగినాయి కాబట్టి ఇవన్నీ మాకు కాదు. మేము తీసే సినిమా ధర్మచక్రం కూడా మూడు కోట్ల రూపాయలు అయింది. ఆ సినిమాని మేము విజయదశమి రేపు సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నాం. ధర్మచక్రం టూ సినిమా కూడా మరలా కంటిన్యూగా ఉంటుంది. దాంట్లో పవన్ కళ్యాణ్ గారిది మనవాడే పవన్ మొనగాడే పవన్ అని ఒక సాంగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది కాబట్టి ఆ ఒక్క సాంగ్ కూడా పూర్తి చేసి త్వరలోనే ఈ నెలలోనే మరలా దాని ఆడియో కూడా రిలీజ్ చేస్తూ, ఇప్పుడు ఈ కార్డులు కూడా మేము ఇప్పుడు మన ఆర్టిస్టులకి ఈరోజే మేము మంత్రి గారికి వాల్యుబుల్ టైం కాబట్టి ఆయన చేతి మీద కూడా ఒక ఐదారు ఇప్పించి మిగతా కార్యక్రమాన్ని మేమే జరిపిస్తాం. కాబట్టి మన ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆర్టిస్ట్ మాత్రం ఒకటి మాత్రం భావించండి, మేము చిన్న ఆర్టిస్టు పెద్ద ఆర్టిస్ట్ అని కాదండి, అందరూ కూడా మాకు ఆర్టిస్టులే. ఇక్కడ అందం అని కాదు, బాబు మోహన్ దగ్గర నుంచి రాజబాబు దాకా వాళ్ళ దగ్గర నుంచి అందరిని కూడా హీరోలుగా చూసిన జనం మన వాళ్ళు. ఎందుకంటే టాలెంట్ అనేది ముఖ్యం. ఆ టాలెంట్ అనేది ఎంత విలువైందంటే వంద సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రని భూస్థాపితం చేసిన ఎన్టీ రామారావు కూడా మేకప్ వేసుకున్న సీనియర్ నటుడే. అలాగే ఈ రోజున చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళేటప్పుడు నివురు కప్పిన నిప్పు, ఈ నిప్పు ఇలాగే బూడిదైపోతుంది, ఇక లేడేమో చంద్రబాబు నాయుడు అనుకుంటూ కనీసం తెలుగుదేశంలో కూడా ఆయనతో మాట్లాడటానికి ఆయన దగ్గర పోతానికి భయపడే పరిస్థితుల్లో నేనున్నాను, అది నివురు కప్పి నిప్పు బూడిద కావటం కాదు, ఆ నిప్పుకి సుడిగాలిలాగా పవన్ విజృంభిస్తున్నామని చెప్పని.
ఉంది చూసారా, అది జమున గారి నోట్లో పెట్టింది. అంటే అంత దీనిగా సోషల్గా ఉంటుంది అందరితోటి, మన రిజర్వ్డ్గా ఉండడం కాదు. మా సుంకర కనకారావు గారిని విజయవాడలోనే ఆయన ఈ ఫిలిం వీరితో కనెక్షన్లో ఉండేవారు. వారు ఆమె మరి ఎప్పుడు ఇక్కడికి రావడానికి కానీ వారు ఫోన్ చేసుకోవటం ఇలాంటి వాటిల్లో కూడా మా ఇది సన్నిహితంగా ఉంటే మేము మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఇక్కడున్న మా చిట్టిబాబు గారిని కానీ చింతకాయల చిట్టిబాబు గారు కానీ వారందరికీ కూడా ఆయన చాలా సినిమాలు లో పాటలన్నీ ఇక్కడ విజయవాడలో చక్కగా ఇచ్చేసారు. చాలా రేడియోలో ఎన్నో టాక్స్ కూడా ఇచ్చారు మా చిట్టిబాబు గారు. అలాంటి వాళ్ళంతా ఇక్కడికి వచ్చినటువంటి చాలా గొప్ప వాళ్ళు ఇక్కడికి వచ్చి మరి వాళ్ళందరితో సంబంధాలు ఉన్నాయి. అటు ఎన్టీఆర్ గారికి కానివ్వండి, నాగేశ్వరరావు గారికి కానీ అందరికీ ఇక్కడ మా శారదా కళా సమితి వార్షికోత్సవాల్లో మేము వారికి సన్మానాలు చేయడం జరిగింది. వారికి వెండి బంగారు పథకాలు కూడా ఇచ్చాము. ఇది ఇలాంటి సందర్భంలో మిమ్మల్ని చూస్తుంటే అంటే artist association, South Indian artist association.